హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Navodayam news. నేను శ్రీకాంత్. బనకచెర్ల ప్రాజెక్టుపై విషం కక్కుతున్న తెలంగాణ నేతలు. మేం నాశనమైనా పర్వాలేదు, పక్కోడు మాత్రం బాగుపడకూడదు అనే చందంగా ఉంది తెలంగాణ నేతల తీరు. సముద్రంలో కలిసే నీటిని పొలాలకు మళ్లిస్తామని ఏపీ అంటుంటే అడుగడుగునా అడ్డు తగులేందుకు తయారవుతున్నారు తెలంగాణ నేతలు. బనకచెర్ల ప్రాజెక్టుపై తెలుగు రాష్ట్రాల్లో భగభగలు మొదలయ్యాయి. పోలవరానికి బనకచెర్ల ప్రాజెక్టు అనుసంధానం అద్భుతమంటూ ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తుంటే అదెలా కుదురుతుంది, ఏపీ సర్కార్ జలదోపిడీకి పాల్పడుతుందంటూ తెలంగాణ నేతలు తిక్కతిక్కగా మాట్లాడుతున్నారు. లేటెస్ట్గా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సైతం ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఘాటుగా రియాక్ట్ అవ్వడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. దీంతో నెక్స్ట్ ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. తెలంగాణ ప్రభుత్వం న్యాయ పోరాటానికి సిద్ధమవుతుందంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడడం ఆశ్చర్యకరంగా ఉంది. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు ఏపీ ప్రభుత్వం ఎటువంటి ఆక్షేపణ కూడా పెట్టలేదు. ఆ ఒక్క నేత కూడా దానికి ఆపోజిట్గా మాట్లాడలేదు. అయితే ఇప్పుడు బనకచెర్ల ప్రాజెక్టుపై పార్టీలకు అతీతంగా తెలంగాణ నేతలు ఏపీపై విషం కక్కుతున్నారు. ఏపీని సస్యశ్యామలం చేయాలనుకున్న నీటి కొరత తీరాలన్నా బనకచెర్లతోనే సాధ్యమని కూటమి నేతలు చంద్రబాబు నాయుడు అయితే భావిస్తున్నారు. ఆ దిశగా వేగంగా అడుగులేస్తుంది టీడీపీ ప్రభుత్వం. అయితే ఇప్పటి వరకు బీఆర్ఎస్ నేతలు మాత్రమే మాట్లాడి వ్యతిరేకించింది మనం చూసాం. ఎందుకంటే బీఆర్ఎస్ నేతలకు వచ్చేసి ఆంధ్ర నీళ్లపైనే వారికి ఓట్లయితే పడతాయి. ఆ అంశం మాట్లాడితేనే వాళ్ళ పార్టీ తెలంగాణలో మనుగడన్నది సాధిస్తుంది. గతంలో నుంచి కూడా వాళ్ళు ఇదే వ్యాఖ్యలను ఇదే మాటలను చేసుకుంటూ తెలంగాణ ప్రజలను మభ్యపెడుతూ గెలుస్తూ వచ్చారు. సో ఇంకా తెలంగాణ ప్రజలకు ఆ మాటలు విని విని విసుగొచ్చేసింది. ఇంకేదైనా కూడా మనం తీపి తింటే ఎగుటైతుంది కదా, అట్లా బీఆర్ఎస్ పార్టీ ఎగుటైపోయి వాళ్ళను పక్కకు దొబ్బేశారు. సో ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే తెలంగాణ ఇరిగేషన్ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులపై విషం కక్కడం అన్నది చాలా బాధాకరమైనటువంటి అంశం. నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఏపీ ప్రాజెక్టులపై విషం చిమ్మడం ఎంతవరకు సమంజసం అన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆలోచించుకోవాలి. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎటువంటి ఆక్షేపణ చేయలేదు, ఎప్పుడు కూడా ఏమి ఒక మాట కూడా మాట్లాడలేదు. వారైతే కాళేశ్వరం నిర్మించుకున్నారు, ఆ ఎఫెక్ట్ అనేది ఆంధ్ర పైన పడుతుందన్నది వారికి కూడా తెలుసు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎందుకు ఇట్లా చేస్తూ ఉండారనేది అర్థం కావట్లేదు. బనకచెర్ల ప్రాజెక్టుపై ఏపీ అధికారులు కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శి అజయ్ సేత్కు ప్రజెంటేషన్ ఇచ్చారు. పోలవరం నుంచి బనకచెర్లకు నీటి తరలింపు గురించి కేంద్ర ఆర్థిక శాఖకు పూర్తి వివరాలు అందించారు. ఎనభై ఒక్క వేల కోట్లతో నిర్మించబోయే ఈ ప్రాజెక్టుతో రైతులు, ప్రజలకు కలిగే ప్రయోజనాలను ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. తెలంగాణలో లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరాలపైన ప్రజెంటేషన్లో సమాధానమిచ్చారు ఏపీ అధికారులు. ఇటు సీఎం చంద్రబాబు సైతం పలువురు కేంద్ర మంత్రులను కలిసి ప్రాజెక్టుపై మాట్లాడారు. సముద్రంలో వృధాగా పోతున్న నీటిని మాత్రమే ఉపయోగించుకుంటున్నామని తెలిపారు. తెలంగాణకు ఎటువంటి నష్టం జరగదని చెబుతూ చంద్రబాబు తెలంగాణపై కొంత మేలు కూడా జరుగుతుందని చెప్పారు. మొత్తంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కామెంట్స్లో బనకచెర్ల ప్రాజెక్టుపై తెలంగాణ నేతలైతే విషం చిమ్ముతున్నట్లయితే తెలుస్తుంది. మరి ఇంకా ఏపీ ప్రభుత్వం వీటిపైన ఎలా రెస్పాండ్ అవుతుంది? బనకచెర్ల ప్రాజెక్టు నిర్మాణం సాగుతుందా?